ముందుగా నానబెట్టిన నాటు శనగల్ని మిక్సీ జార్లో వేసేసి మొక్క చెక్కలాగా తిప్పు తిప్పుకుంటాం. దానికి కొద్దిగా పెరుగు వేసేసి మరోసారి తిప్పి దాన్ని బౌల్లో తీసుకుంటాం. దానికి వంట సోడా, నిమ్మరసం, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ స్లైసెస్, అల్లం పేస్ట్, వేరుశెనగ పప్పులు ముక్క చెక్క, కొబ్బరి తురుము, తేనె ఇవన్నీ వేసేసి డోకలా పిండి కలిపేసుకుని డోక్లా ట్రేకి మేగడ రాసేసి పైన శనగలతో చేసిన డోకలా పిండి వేసేసి ఆవిరిలో పెట్టేసి మూత పెట్టి ఉడకనిస్తాం. తర్వాత వాటిని డోక్లా ముక్కలుగా కావాల్సిన సైజులో కట్ చేసుకుంటాం. డోక్లాకి తాలింపు కోసం ఒక నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి డోక్లా ముక్కలను అందులో వేసేసి కొద్దిగా పైన తేనె అట్లా చల్లేసేసి కొద్దిగా నిమ్మరసం ఆ తాలింపులో డోక్లా ముక్కలు అట్లా కలిపేస్తే ఈ తేనె నిమ్మరసం పీల్చుకుని చప్పదనం లేకుండా డోక్లా ముక్కలు తాలింపులో కమ్మగా ఉంటాయి అన్నమాట. దానిపైన కొద్దిగా కొబ్బరి తురుము, కొత్తిమీర చల్లేస్తాం. నాటు శనగలతో చేసిన డోక్లా సిద్ధమైంది.